ఇది లాస్ట్ ప్లేట్ అనమాట. ఆయిల్ అప్లై చేశాను. నేను ఇదివరకు అయితే నేను ట్రై చేసా, రాలేదు. ఒకసారి చూద్దాం వస్తుందా రాదా అనేసి. ఇదిగోండి ఇప్పుడు పెట్టాను, వచ్చింది. ఇప్పుడు వచ్చేసి పిండి వేద్దాము. మా చిన్న అబ్బాయి నిద్ర లేసాడనమాట. మా బాబు, చిన్న బాబు రియాన్ష్, ఫుల్ నేమ్ వచ్చేసి రియాన్ష్, నిక్ నేమ్ వచ్చేసి చెర్రి పండు. అంటే అయ్యవారు పుట్టినప్పుడు జాతకం చూశాడనమాట. జాతకం చూసేసి రా రి రో అనేసి నేమ్ పెట్టాలి అంటే రియాన్ష్ అని పెట్టాము. లెటర్ చెప్పాను. నిక్ నేమ్ వచ్చేసి చా చీ చూ చీ అనేసి చెప్పారనమాట. అందుకనేసి చెర్రి పండు అని పెట్టాము. ఇదిగోండి ఆయిల్ అప్లై చేసాం కదా, ఒకసారి పెట్టి చూద్దాము. ఇదిగోండి ఈ విధంగా వేస్తున్నాను. కింది ప్లేట్కి అంటుకున్నట్టుంది, I think అంటుకుంది. మరి ఏం చేద్దాం, మా చిన్న పిల్లలు ఉన్నారు కదా, సరిపోదు ఫైవ్ ప్లేట్స్ పెడితే, అందుకే సిక్స్త్ ప్లేట్ కూడా పెట్టేశాను. నేను ఈరోజు ఉగ్గు చేయను అనమాట మా చిన్న రియాన్ష్కి. ఈరోజు ఇడ్లీ తినిపిస్తాను. ఇడ్లీ చేసిన రోజు ఉగ్గు లేదు. ఇడ్లీ చేసిన రోజున మా పెద్ద బాబు లితేష్ గౌరవ్ కూడా ఇడ్లీనే బాక్స్ పెట్టేస్తాను. ఈ స్టేజ్లో ఇలా బ్రేక్ఫాస్ట్ అండి, ఇది టిఫిన్ చేస్తున్నాను. మా ఇద్దరి పిల్లలకి మా వారికి ఇడ్లీ అంటే చాలా ఇష్టం. మా మమ్మీకి కూడా ఇడ్లీ అంటే చాలా లైక్ అనమాట. మా చెల్లి మా చెల్లి జాబ్ చేస్తుంది. మా చెల్లి వచ్చేసి మార్నింగ్ ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్కి వెళ్తే నైట్ నైన్ నైన్ ఫిఫ్టీన్కి వస్తుంది. సో వాళ్ళకు ఇడ్లీ ఇలా టిఫిన్ చేసుకోవడం కుదరదు అనమాట. మా చెల్లి వాళ్ళు ఇడ్లీ పార్సల్ తీసుకొచ్చుకొని తింటారు. వాళ్ళకు కూడా నేనే చేసి ఇస్తాను. చూడండి ఈ స్టేజ్లో ఇడ్లీ చేయాలి. పెట్టేసాను, సిక్స్ ప్లేట్స్ పెట్టేశాను. అది పెట్టినాక అంటే ఈ సిక్స్ ప్లేట్స్ పెట్టేశాక కూడా మిగిలిన ఇడ్లీ పిండి అనమాట. నేను నేను ఇడ్లీ పిండి ఎక్కువ.